మీరు మీ యజ్ఞమును సజావుగా పూర్తి చేసుకొనుడు.
రామచంద్ర, రాక్షసులు మాయవాళ్ళు, నేను ఏ మారకైనా ఉండుము.
సరియే మునీశ్వర.
మరలా ఆ యొక్క విశ్వామిత్రుడు యాగము చేయుచుండగా
ఆ విశ్వామిత్రుడు మన తాటకిని చంపించి మళ్ళీ యాగము చేస్తున్నాడు. భంగము చేయదు పదము, భంగం చేయదు పదమురా. మారీచ విను మధు మాంసంబులు మక్కువతోడను చేబోను, ముదము తోడను మునీశ్వర యాగము ముదమలరగ భంగము చేయున్. మారీచ విను మధు మాంసంబులు మక్కువతోడను చేబోను. రే మారీచ,
చెప్పు.
రే మాంసం ముక్కలేరా, రక్తం తీసుకొచ్చి పోయిరా.
లేచినదా?
ఆ విధంగా ఆ యొక్క మారిచ సుబాబులు వచ్చి
వారే మారీచ సుబాహులు, వారిని వెంటనే వధించదను. విడిచెద బాణము ఇమ్మహిలోనా, విడిచెద బాణము ఇమ్మహిలోనా, దమ్మున రాక్షసులింపుగ కూల్చెద, దమ్మున రాక్షసులిమ్ముగ కూల్చెద, సమ్మతించి మునియాగముగా చెద, సమ్మతించి మునియాగముగా చెద, గిర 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 యనుచును, గిర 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 యనుచును, నర నరయని నే సంహరించెదను, నర నరయని నే సంహరించెదను.
రమ్ము రాఘవా, వేలెమ్ము రాఘవా స్వామి రమ్ము రాఘవా, సమ్మతితో ఇప్పుడు చేరుదాము.
రమ్ము రాఘవా, లేలెమ్ము రాఘవా స్వామి రమ్ము రాఘవా. రాఘవ రామచంద్ర, మనం మిథిలాపురం పట్టణం వెళ్ళేదాం పదరు.
గాది నందనా పొదము ప్రక్కున నిప్పుడు మౌని గాది నందనా పొదము ప్రక్కున నిప్పుడు మౌని గాది నందనా పొదము ప్రక్కున నిప్పుడు మౌని గాది నందనా పొదము ఇప్పుడు మౌని గాది నందనా నామనంబు సంతతంబు యాలయతి రామౌని నామనంబు సంతతంబు నాయయతి మరామౌని గాది నందనా పొదము ప్రక్కున నిప్పుడు మౌని గాది నందనా పొదము.
గాది నందనా.
యతీశ్వర, అలాగే వెళుదాము.
నడుచుకుంటూ వెళ్ళగా తన యొక్క కాలికి ఏదో తగిలి చూసి ఏమంటున్నాడు?
ఆహా, నా కాలికి ఏదో రాయి తగిలినట్టు ఆయన కదా మునీశ్వర.
అది యొక్క కిందికి చూసే వరకు ఆ యొక్క మహాపతివ్రత శిరోమణి అహల్య స్త్రీ రూపం దాల్చి శ్రీరామచంద్రునితో ఏమంటున్నది?
శ్రీరామచంద్ర కృపాజేయుము రామ,
శ్రీరామచంద్ర కృపాజేయుమా రామ,
శ్రీరామచంద్ర కృపాజేయుము రామ,
శ్రీరామచంద్ర కృపాజేయుమా రామ,
నీ మీదనే భక్తి కలిగి జీవించి ఉన్నదాన,
నీ మీద భక్తి కలిగి జీవించి ఉన్నదాన,
శాపము తీరి నా రూపము చేరితి స్వామి,
శాపము తీరి రూపము చేరితి స్వామి,
శాపము తీరి రూపము చేరితి స్వామి,
శాపము తీరి రూపము చేరితి స్వామి.
శ్రీరామచంద్ర కృపాజేయుమో రామ,
శ్రీరామచంద్రుడా కృపజేయుమో రామ,
నీ పాల ధూళి తాకగానే ఓ శ్రీరామ,
నీ పాద ధూళి రామ,
నీ కాలి ధూళి తాకగానే ఓ శ్రీరామ,
నీ పాద ధూళి శ్రీరామ,
పతి కడకు నేను మోదు హితము తోడుగా రామ,
పతి కడకు నేవాదు ఇతవు తోడుత రామ,
పతి కడకు నేను మోదు హితము తోడుగా రామ, సతతముగా కల్పగురి స్వామి మము బ్రోవవేమి. సతతముగా కల్పగురి స్వామి మము బ్రోవవేమి. శ్రీరామచంద్ర కృపాజేయుమో రామ.
శ్రీరామచంద్ర కృపాజేయుమో రామ.
శ్రీరామచంద్ర కృపాజేయుమో రామ.
శ్రీరామచంద్ర కృపాజేయుమో రామ.
తండ్రి శ్రీరామచంద్ర, వందల కొద్ది సంవత్సరముల నుండి శిలనై పడి ఉన్న నేను నీ యొక్క పాదధూళి తాకగానే కృపాక్షునైతిని. నీ కృపా కటాక్షములకై నేను 10,000 వందనములు. స్వామి, నీ కాలి తాకగానే శిలనై పడి ఉన్న నేను నీ కాలు కందినేమో కదా, ఇలా ఇమ్ము చూసదను.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్కి. ఆ సన్నివేశాన్ని గమనించిన శ్రీరామచంద్రుడు అనుమానభరితుడై తన యొక్క గురువు గారైన విశ్వామిత్రునితో ఏమంటున్నాడు?
గురువర్యా, గురువర్యా, నా కాలి తాకంగానే ఒక అందమైన స్త్రీగా అయ్యను కదా, దానికి కారణం ఏమిటో తెలుపు.
శిలయ శాపము వదిలే శీఘ్రముగాను రామ, శిలయ శాపము వదిలే శీఘ్రముగాను రామ, శిలయ శాపము వదిలే. శిలయి పడి నుండే నాయ రామ, శిలయు శాపము వదిలే శీఘ్రముగాను రామ, శిలయు శాపము వదిలే. రాఘవ రామచంద్ర, శిల శాపమై ఇక్కడ అహల్య అయి రాయి అయి ఉన్నది. ఇప్పుడు ఆ శిల శాపమై వదిలి అహల్యగా మారినది.
ఏమి శాపము ఏలగలిగెను శాపమెవ్వారిచ్చిరి మౌని ఏలగలిగెను శాప ఎవ్వారిచ్చిరి మౌని ఏలగలిగెను శాప కాల కర్మమెవరి వశముగాన రాదుగా మౌని.
కాల కర్మమెవరి వశము కానరాదుగా మౌని. ఏల కలిగెనో శాపమెవ్వారి తిరి మౌని, ఏల కలిగెనో శాప.
ఆహా మునీశ్వర, ఈమెకు ఆ శాపము ఎవరి నొసగిరో నాకు తెలుపుడు.
భర్త శాపము కెట్లు పడి ఉండే నాయ రామ, భర్త శాపము కెట్లు, భర్త శాపము కెట్లు పడి ఉండే నాయ రామ, భర్త శాపము కెట్లు నిరతముగా కల్పపురి ధవలాంగుని వరజోగా. భర్త శాపము కిట్లు పడి ఉండే నాయ రామ, భర్త శాపము కిట్లు. హే రాఘవ రామచంద్ర, ఆమె యొక్క భర్త గౌతమ మహాముని యొక్క శాపం వలన ఈమె ఇలా మారినది. ఈమెను చల్లగా దీవింపుము. ఇప్పుడు
హే అహల్య, ఇప్పుడు నీవు నీ భర్త హిమాలయ పర్వతములలో తపస్సు చేయుచున్నాడు. నీవు సత్వరమే అక్కడికి వెళ్ళి నీ భర్తతో కాలము గడుపుము.
అలాగే రామచంద్ర ప్రభు, మహాప్రసాదం.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్కి.
వెళ్ళిరమ్మా.
ఒక్కసారి మూసుకో.
ఈ అవతారమును విడిచి భూసుర అవతారము జరిపుడు.
భూసుర వేషము బుద్ధి కుశలమున, భూసుర వేషము బుద్ధి కుశలమున, వాసురముగను దాచితి యతి వర, వాసురముగను దాచితి యతి వర. భూసుర వేషము బుద్ధి కుశలమున.
పురి అతి పతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అతి పతుడను శ్రీపతి భక్తుడము పతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అతి పతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అతి పతుడను శ్రీపతి భక్తుడము పతి అని పిలుతురు నన్ను.
హితవులును పతులు సతతముగాను,
హితమును సుతములు సనతముగాను,
హితవులును పతులు సతతముగాను,
హితములు సుతులను సతతముగాను,
ధనపతి నా సరసిదికి చేరగా, గణపతి నా సరిస్థితికి చేరగా,
గణపతి నా సరిస్థితికి చేరగా,
బంధులు హరిదాసులు అని సకల,
కోరుగా చింతను సిరులా,
బంధులు హరిదాసులు అని సకల,
రందులు హరిదాసులు అని సకల,
బంధునే నియని అందరు ప్రజలు,
సంతులేని అని అందరు ప్రజలు,
బంధునే నియని అందరు ప్రజలు,
బంధుమేని అని అందరు ప్రజలు,
చిత్తడు జనకుడు శ్రీకల్ప గోరే,
సిత్తయ జనకుడు శ్రీకల్పాగురి,
చిత్తడు జనకుడు శ్రీకల్ప గోరే,
సిత్తయ జనకుడు శ్రీకల్పగోరి,
అచ్యుతుడే మాకాధారమురా,
అచ్యుతుడే మాకాధారమురా,
అచ్యుతుడే మాకాధారమురా,
అచ్యుతుడే మాకాధారమురా,
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి భక్తుడభూపతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అతి పతుడను నీ భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి భక్తుడభూపతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అతి పతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
ఒరే సేవక,
ఆజ్ మహారాజ్.
నాకు నలుగురు బిడ్డలు, వారికి యుక్త వయసు వచ్చినది,
అవును. అవు.
వారికి లగ్నాలు చేయాలని సంకల్పం పెట్టుకున్నా.
సంకల్పము పెట్టుకున్నావా? అయ్యా ఇదేంటిదే?
కానీ ఒక్కటి ఏంటి మంత్రివారా చెప్పుము.
ఇదేంటిదే?
ఇదా రాజులకు గడ్డం, గడ్డం
ఇయ్యరా అదే ముత్యాల రాజన్న దగ్గర పోతే పీసు లేదంటాడు, లొట్టికి పెట్టుకుంటాడట.
కరెక్టే కానీ ఇది గడ్డం ఇచ్చేది కాదు మంత్రి.
కల్లాచేతందుకు పీసు దొరుకుతలేదు ముత్యాల రాజుకు.
సరే అయిననే ఏమన్నా చూడు అని, కానీ మా పెద్ద బిడ్డ సీతాదేవిని పిలిపించము.
అయ్యా అలాగే పిలిపించదను, మీరు సింహాసనం కొలువు తీరండి.
ఓకే.
రావణ రాక్షస లంకల పుట్టినదా నన్ను వినరోయమ్మ.
రావణ రాక్షస లంకల పుట్టిన
పుట్టిన వినరోయమ్మ,
పూర్వము రావణ రాక్షస లంకల పుట్టినదా నన్ను వినరోయమ్మ.
పూర్వము రావణ లంకల పుట్టిన దానను వినరోయమ్మ,
పుట్టినదా నన్ను వినరోయమ్మ.
పుట్టిన దానను వినరోయమ్మ,
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తములు
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తముల పిలిపించి తానడిగెనయమ్మ.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తములు పిలిపించి తానడిగిరయమ్మ.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తముల పిలిపించి తానడిగెనయమ్మ.
సీతాలంకల సెల్లదటంతుడు శీఘ్రముగా వరు తెలిపిరోయమ్మ.
సీతాలంకల జల్లదనను శీఘ్రము వారు బలికెనయమ్మ.
సీతాలంకల సెల్లదటంతును శీఘ్రముగా వరు తెలిపిరయమ్మ.
సీతాలంకల జల్లదనను శీఘ్రము వారలు దలిపెరయమ్మ.
కప్పు పెట్టును నన్ను పెట్టియ గంగా నదిలో విడితిరయమ్మ.
కనకపు బెట్టెల పెట్టి వారలు గంగా నదిలో విడిసిరయమ్మ.
అనకపు పెట్టిన నన్ను పెట్టియ గంగా నదిలో విడతిరయమ్మ.
కనకపు బెట్టెల పెట్టి పెట్టి గంగా నదిలో విడిసిరయమ్మ.
గంగా నదిలో విడతిరయమ్మ.
గంగా నదిలో విడసిరయమ్మ.
గంగా నదిలో విడతిరయమ్మ.
గంగా నదిలో విడసిరయమ్మ.
అప్పుడు జనకుడు దానము చేయ జడదారికి నే దక్కితోయమ్మ.
అప్పుడు జనకుడు స్నానము చేయగ జడదారికి నే దట్టి తినమ్మ.
అప్పుడు జనకుడు దానము చేయక జడదారికి తట్టితోయమ్మ.
అప్పుడు జనకుడు స్నానము చేయగ జడదారికి నే దట్టి తయమ్మ.
జనకుని పుత్రిక జానకి దేవని సీతాయని నన్నందురయమ్మ.
జనకుని పుత్రిక జానకి దేవని సీతాయని నన్నందురయమ్మ.
సీతాయని నన్నందురయమ్మ.
సీతాయని నన్నందురయమ్మ.
సీతాయని నన్నందురయమ్మ.
సీతాయని నన్నందురయమ్మ.
పూర్వము రావణ రాక్షస లంకల పుట్టినదా నన్ను వినరోయమ్మ.
పూర్వము రాక్షస రాక్షస లంకల పుట్టిన దానను వినరోయమ్మ.
పుట్టిన దానను వినరోయమ్మ. పుట్టిన దానను వినరోయమ్మ.
నీ పేరు మొత్తం ఇలా అందరితో చెప్పు. ఊరు చెప్పు.
నా యొక్క పేరు ఊర్మిళాదేవి.
అమ్మవారు, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
మా నాయనగారు పిలిచి ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి కలిసి.
అలాగే పోయిరండు. నీ పుట్టుపూర్వం శృతకీర్తి, ఇప్పుడు నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు?
మా తండ్రి గారి దగ్గరికి వెళ్తున్నాను.
కొద్దిగా గట్టిగా చెప్పలేవు.
మా తండ్రి గారి దగ్గరికి వెళ్తున్నాను.
అలాగే అలాగే నిమ్మలంగా పోయిరా, భయపడకు, నేనున్నా. అవ్వా మీసాలు పెద్ద పెద్దగానే పెట్టినవి, అవి దగ్గర చేసుకోపోయాను. నీ యొక్క పుట్టుపూర్వము?
నా పేరు మాలవిక.
నీ పేరు మాలవిక, నెమలిక కాదు.
నామలి.
ఇప్పుడు నీవు ఎక్కడికి వెళుతున్నావు? అమ్మవారు తండ్రి గారి దగ్గరికి పోతున్నావా?
మా తండ్రి గారి దగ్గర.
అలాగే పోయిరండు.
సరే పుత్రికలారా, మీరు మంచి ఒక ఆట ఆడుకోండి మన బృందావనంలో.
బతుకమ్మ ఆట ఏ విధంగా ఆడుతున్నారు చేపలు రాజా రామచంద్ర మహారాజుకి.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బిడ్డలమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బిడ్డలెల్లారమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బిడ్డలందరమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బిడ్డలెల్లారమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బిడ్డలందరమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బిడ్డలెల్లారమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బిడ్డలందరమ్మ ఉయ్యాలో.
ఈరోజు ఈ ఆట మంచిగా లేదు.
చెల్లెలా, ఈరోజు ఈ ఆట బాగలేదు.
మరి ఏమాట ఆడదాం?
వేరే ఆట ఏదన్నా మీకు మీరు ఏ విధంగా చెప్పినా ఆ ఆట ఆడదాం చెప్పులు.
ఏదన్నా బంతి ఆట ఆడదాం అక్కయ్య.
సరే చెల్లెలా, అది కూడా ఆడదాం.
సరే అక్కయ్య, మనకు బంతులు తీసుకొచ్చే వారు ఉన్నారు కదా, వారికి ఒక విషయం చెప్పరాదు.
ఇగో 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 పట్టు తీసుకొచ్చిన అవలాలు ఆడు.
సేవక.
ఇగో చిన్నపరి నువ్వు బాగా పెద్దదాని ఉన్నావు, ఏమైనా చేసావు? పాడుతామా హాయిగా ఊయలూగుతామా.
ఆడుదమా సెలి పాడుదమా హాయిగా ఊయలూగుదమా.
ఆడుదమా చెలి పాడుదమా హాయిగా ఊయలూగుదమా.
ఆడుదమా సెలి పాడుదమా హాయిగా ఊయలూగుదమా.
ఆడుదమా మనం పాడుదమా ఈరోజు ఆడుదమా.
ఆడుదమా సెలి పాడుదమా ఈరోజు ఊయలూగుదమా.
ఆడుదమా మనం పాడుదమా ఈరోజు ఆడుదమా.
ఆడుదమా సెలి పాడుదమా ఈరోజు నెల్లాటలాడుదమా.
ఆడుదమా ఈ రోజు నెమలాటలాడుదమా,
ఆడుదమా చెలి పాడుదమా, ఈ రోజు నెమిలాటలాడుదమా.
ఆడుతమా పాడుతమా, ఈ రోజు నెమలాట, ఈ రోజు నెమలాటలాడుతమా. కొలది వందల కొలది వేల కొలది ఆ యొక్క
ఆ ధనసు కిందికి బంతి వెళ్ళిపోయినది.
ఎవరు ఎంతమంది లేవట్టు లేవని ఆ యొక్క శివతాపమైన తన సిక్కిందికి పోయి ఆ బంతి పడ్డది బట్టి మరి ఎవరు లేవట్టానే? నువ్వు లేవట్రా సేవక, నువ్వు లేవట్రా సేవక, నువ్వు
సేవక నీవు లేవట్టు,
అప్పుడు లేవాలి.
నేను లేవట్టమ్మా.
నీ లేవట్టావా? నీ లేవట్ట.
ఇంకేం లేవడతావు?
అక్కయ్య, ఇప్పుడు ఎలాగ చేద్దామే? దేనితో ఆడుకుందాము? ఆ బంతిపోయి ధనుసు కింద ఇరుక్కున్నది కదా, ఏమి చేద్దాము?
చెల్లెలా అందరూ కలిసి.
అందరికి అదే లేదు, అందరికన్నా పెద్దదాన్ని నువ్వే లేపాలి అక్కయ్య.
అందరికన్నా పెద్దదాన్ని,
అయ్యో చెల్లెల మీరు తీయరా చెల్లెలా? సరే చెల్లెలా నేను తీసేదాను.
మాకంత ధైర్యం లేదక్కయ్య.
అప్పుడు ఆ యొక్క ఎంతో మంది లేవనెత్తినా లేవనెత్తిన ఆ యొక్క శివశాపం యొక్క ఎడమ చేతతో లేపి కుడి చేత బంతి తీయగా అప్పుడు ఆ యొక్క జనక మహారాజు లేచి ఏమంటున్నాడు?
మంత్రివారా చూసిదిరా, శివధనుసు 1,00,000 మంది లావాటి ఆ పీట మీద పెట్టిన అయినా కదలలే.
హాయ్ మహారాజ్. ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు ఇప్పుడు ఒక్క నా పెద్ద బిడ్డ సీతాదేవి ఆ బంతిని కొరకు ఆ శివధనుసును ఎడమ సీత ఇట్లా అని బంతి తీసింది.
అవును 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 మహారాజా, సూచన.
ఇదే వాళ్ళకు యుక్త వయసు వచ్చినది కనుక నేను
ఆ ఆ ఆ
ఈ ధనుసును ఎత్తి
ఆ
విరిసిన వారికి నా బిడ్డను సీతాదేవిని ఇస్తున్నానని ప్రకటిస్తాం, స్వయంవరం పెడదాం.
ఆ ఆ అవును మహారాజా, అలాగే పెడదాం.
అయితే మన దేశ దేశాన శుభపత్రికలు బట్టి కొట్టించి దేశ దేశాన పంపుము.
అవును. ఆ ఆ అవును, అలాగే పంపేదా మహారాజా.